అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ బాబు. నేను ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని, నంద్యాల జిల్లా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ని. ఇక్కడ మేము ఈరోజు సమ్మె 9వ రోజు చేస్తూ ఉన్నాము. మా డిమాండ్లు ముఖ్యంగా 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి సిహెచ్ఓని రెగ్యులర్ చేయాలని మేము ప్రధాన డిమాండ్గా పెట్టుకున్నాము. సో 6 సంవత్సరాలు కంప్లీట్, మా ఏడో సంవత్సరం ఈరోజు ఏడో సంవత్సరం రన్నింగ్లో ఉంది ఇప్పుడు. 2019లో జాయిన్ అయిన సిహెచ్ఓలు 6 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఇప్పుడు ఏడో సంవత్సరం రన్నింగ్లో ఉంది. వీళ్ళందరినీ రెగ్యులర్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము ప్రభుత్వాన్ని. సో రెండో డిమాండ్ వచ్చేసి 23% హైకు. ప్రతి ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న ప్రతి సిహెచ్ఓకి, ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగస్తులకి 23% హైక్ ఇచ్చారు. కానీ ఒక మా సిహెచ్ఓలకు మాత్రమే ఇవ్వలేదు. సో గవర్నమెంట్ వీటిని దృష్టిలో తీసుకొని ఖచ్చితంగా మాకు 23% హైక్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. దానితో పాటు 5% ఇంక్రిమెంట్ చేయాలి మాకు. ప్రతి సంవత్సరం 5% పెంచాలి. సో ఇది కూడా చేయలేదు. ఎందుకు చేయలేదని అడిగితే దాని గురించి సరైన సమాధానం లేదు. ఆ తర్వాత ఎక్స్రేస్ ఇవ్వమని అడిగామనండి డిమాండ్ ప్రధానంగా. సో కొంతమంది సిహెచ్ఓలు యాక్సిడెంట్కి గురైపోయి అనారోగ్యంతో చనిపోతున్నారు. వాటికి మట్టి ఖర్చులు కూడా లేని పరిస్థితుల్లో ఉన్నాం ఇప్పుడు. సో వాటిని కూడా మా ప్రధాన డిమాండ్లో చేర్చడం జరిగింది. తర్వాత ఈపీఎఫ్ పునరుద్ధరించమని అడిగినాము. గత సంవత్సరం నుంచి మాకు ఈపీఎఫ్ బంద్ చేసినారు. ఎందుకు చేసినారంటే దాని గురించి సరైన జవాబు స్పష్టత ఇవ్వడం లేదు. సో ఈపీఎఫ్ లేకుండా జాబులు చేసుకోవడం మాకు చాలా కష్టము. సో వెంటనే మాకు దీన్ని పునరుద్ధరించగా కోరుతున్నాము. వీటితో పాటు కొన్ని జాబ్ రిలేటెడ్ ఆబ్జెక్ట్ కూడా పెట్టాము డిమాండ్లో. ముఖ్యంగా నిర్దిష్టమైన జాబ్ చార్ట్. నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకపోవడం వల్ల మమ్మల్ని సిస్టంలో ఒక బఫర్ లాగా వాడుకుంటున్నారు. ఎక్కడ ఏ పని చెప్తే ఆ పని చేసేలాగా మా సిహెచ్ఓలను చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. ఒక తర్వాత ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఒక సిహెచ్ఓని టీమ్ లీడర్గా ఉంచారు. అక్కడ టీం అనేదే లేదు. సో ప్రతి పని మేము ఒక్కరమే మా హెచ్డబ్ల్యూసీని ఓపెన్ చేసుకొని శుభ్రం చేసే దగ్గర నుంచి ప్రతి పని మేమే చేసుకోవాల్సి వస్తుంది. టోల్ కేర్ సర్వీసెస్లో బాగా ప్రతి పని మా సిహెచ్ఓ ఒక్కరే కూర్చొని పని చేయాల్సిన పరిస్థితి ఉంది అక్కడ. సో ఇతర సిబ్బంది నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందడం లేదు. ఎవరు అక్కడ హెచ్డబ్ల్యూఎస్లో కూర్చోవడం లేదు. ఒక సిహెచ్ఓ మాత్రమే కూర్చొని పని చేసుకుంటూ ఉన్నారు. దట్టు సరైన మాకు భద్రత లేదు అక్కడ. సో 80% దాకా సిహెచ్ఓలు మాకు లేడీసే ఉన్నారు. అక్కడ సరైన భద్రత లేదు మాకు. ఒకరే కూర్చొని పని చేసుకోవడం వల్ల ఎవరైనా వచ్చి చేయి పట్టుకున్నా కూడా అక్కడ దిక్కు లేదు.
చాలా అభద్రతా భావంతో మేము పనిచేసుకుంటా ఉన్నాము. తర్వాత హెడ్ క్వార్టర్ స్టే చేయమని ఎక్కువ ప్రెజర్ చేస్తున్నారు మా మీద. ప్రతి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఉండాల్సిన రెసిడెన్సీ ఉందని బిల్డింగ్లో భాగంగా చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కేవలం 3000 హెచ్డబ్ల్యూసీలు మాత్రమే కంప్లీట్ అయినాయి. 7,000కు పైన హెచ్డబ్ల్యూసీలు పెండింగ్లో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా హెడ్ క్వార్టర్ స్టే చేయమని మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు అన్యాయంగా. దీన్ని మేము ఇది చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఎందుకంటే లేడీసే ఎక్కువ ఉన్నారు కాబట్టి మా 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 ప్రొఫెషన్లో. సో ఇదొకటి ప్రధాన డిమాండ్గా మా అబ్జెక్షన్గా చెప్తా ఉన్నాం వీటి గురించి. ఇలాంటి డిమాండ్లు దాదాపు ఎనిమిది డిమాండ్స్ దాకా ప్రధానంగా పెట్టాము. ఇందులో ఇన్సెంటివ్స్, పెండింగ్ బకాయిలు లాంటివి కూడా దాదాపు 2 సంవత్సరాల నుండి మనకు సరిగ్గా రావడం లేదు. ఆ సిహెచ్ఓ అనే వాళ్ళు తీవ్ర ఆర్థిక క్షోభకు గురవుతూ ఉన్నారు. ఇన్సెంటివ్స్ రాక, శాలరీస్ సరిగ్గా పడక. సో వీటిపైన సరైన స్పందించి ప్రభుత్వం ఈ డిమాండ్లను నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాము. వీటితో పాటు గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారు గత 2-3 రోజుల కిందట చేసిన వ్యాఖ్యలు మమ్మల్ని తీవ్రంగా మనోవేదనకు గురి చేసినాయి. ఆ సిహెచ్ఓ అనే వాళ్ళు సరిగ్గా పనిచేయరు, 3 గంటలు మాత్రమే పనిచేస్తారు. వీళ్ళ విద్యార్హతకు 12,000 కంటే ఎక్కువ శాలరీ సంపాదించుకోలేరు. ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా నిరపేక్షితంగా ఉన్నాయి. వీటిని మేము ఏపీఎంసీ తరఫున డిస్టిక్ కోఆర్డినేటర్గా, జిల్లా డిస్టిక్ కోఆర్డినేటర్గా దీన్ని మేము ఖండిస్తున్నాము. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకూడదని ముందు ముందు గౌరవ శాఖ మంత్రిని, ఆరోగ్య శాఖ మంత్రిని మేము కోరుకుంటా ఉన్నాము. సార్, మాకు దయ ఉంచి మా మా సమస్యలను పరిష్కరించడం కోసం మాకు కనీసం 10 నిమిషాలు కేటాయించండి. మా మా సమస్యలు వినండి. విన్న తర్వాత వాటి సాధ్యాసాధ్యాలను చూడండి, పరిశీలించండి డిమాండ్స్ని. సో అసలు మేము ఇచ్చిన ప్రేమ ప్రకటన చూడకుండా అసలు మీరు ఉంటే ఎంత లేకపోతే ఎంత అని మాట్లాడడం ఏమాత్రం సబబు కాదు ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఈ ఈ సందర్భంగా మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నది ఒకటే, మేము గత 9 రోజులుగా మేము ఈ సమ్మె చేస్తూ ఉన్నాము. దీని ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. సో దీన్ని మేము కొనసాగిస్తాము. రేపు ఎన్ని రోజులు అవుతుందో మాకు తెలియదు. మేమైతే ఈ సమ్మెను కొనసాగిస్తాము.